Hello hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పనికి వెళ్తున్నా. వంట చేసేది అయిపోయింది, జడేసుకున్నా. మా జిత్తు లేచినాడు ఇప్పుడే. బ్రష్ చేసా టైం వచ్చేసి ఏడున్నర వచ్చింది. బ్రష్ దిక్కి స్నానం చేయించి పిల్లలకి వెళ్ళాలి. జేజింటి కానీ అవుతుంది, జేజింటి కానీ అవుతుంది. నేను పోతా. ఇప్పుడైతే పిల్లలకు సేమియాలు ఉప్మా చేయాలి. చేసి లేవలే లేవా చీర కట్టుకొని వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే ఉప్మా చేద్దాం. నేను మా పిల్లలు కూడా రెడీ చేసిన. లే లే తే తొందరగా తాత పోతలే, తగిలించుకో. అజితు ఎక్కినావా? ఏమబ్బా ఉండరా? సంచి అయితే సర్దుకున్నాను. ఇక్కడ కొన్ని తిన్న ప్లేట్లు ఉన్నాయి, కడిగేసి టైం అవుతుంది. టైం అయితే అయింది. నేనైతే రెడీ అయినాను. కమ్మలు ఈరోజు ఉడుకున్నాను, రేపు తీసి పెడతా. పెద్దగా ఉన్నాయని అందరు ఎక్కిరిస్తారు. పోతురా సినిమా? ఏ లేట్ అయ్యాలా? నిన్న పొద్దుగాలగా వచ్చిండే. ఎలా ఎవరికి నేను ఈ టైం కల్లా వచ్చిండే. కలిసినమ్మా సంక్రాంతికి ఈసారి జాతరకి జాతరనా? కోల్హాపూర్ సైడు.
ఇచ్చిర్రు.
ఎట్లా ఆదివారం ఇంటికాడ ఉంటుంది ఆదివారం
నిన్న యాగుటలే ఆ పిల్లకి లంగసోలు కుడితే బాగా వచ్చి లేదు నాకు కింద బార్డర్ మీదేసుకు లంగసోలు కుడదామని కత్తెర ఇంక పెట్టుకుంది.
ఊరికే పీస్ అయిపోయి
ఏ ఇంకా మా యొక్క బిడ్డ కూడా ఉంది.
మీ ఇద్దరికైతే సరిపోతుంది.
మళ్ళా లోన్ గిన్ని ఇచ్చినప్పుడు మళ్ళీ కట్టుకొని రమ్మంటారు ఈ మంది అని ఇంకా తీసి పెడితే గుర్తుకొచ్చి అట్లా కూడా ఉన్నారు ఈ మంది.
అవు అవు మొన్న మీటింగ్
సెలవులు అయితే అందరూ కుట్టించి పిల్లలకి తొడిగిచ్చి
మొన్న రేవంత్ మీటింగ్ పెట్టినప్పుడు అందరు చీరలు కట్టుకుని పోయినారంట కదా బస్సు.
ఇట్లని మన ఊళ్ళు లేని వాళ్ళు కట్టుకుపోలేరేమో.
లేనోళ్ళు లే.
అమ్మ తల్లి తల్లి కాడ సుజాత, తల్లి కాడ పట్టనే ఉంటుందిలే సుజాత. ఆ, అది కరెక్ట్ చూడు. తల్లికి తల్లి కడుపు అట్టనే ఉంటుందమ్మా. ఆ, అవు మరి.
నీదేం కూర?
పునుగులు పప్పు.
వెళ్ళిపోయారు తప్పకుండా పప్పు తెచ్చినా వేసుకోవచ్చు. ఇంతకై తిప్పి
ఎల్లుండే ఇది పెద్దమ్మ కోట, అత్తమ్మ కోట. వద్దు, తినండి పిల్లలు, తినండి. అత్తమ్మ
చెట్టు లేనందుకు లైన్ కూర్చున్నావు కదా. చెట్టు ఉంటే కానీ చెట్టు కింద కూర్చో.
నిన్న అవతల మొక్కజొన్న కిందకి
నిన్న కూడా మొక్కజొన్న చేను పక్కన.
అవతలనా
నిన్న
ఇటు సార్లోనే
అయిపోతుంది.
ఏమో తిన్నాక చెప్తా చాలు. అంటే నువ్వు తినవా కరువు పట్టకుంటే? మరి అట్ట కాదు, నన్ను అంటుంది పాపా. పొంగిచెరు నా ముడేసుకొని చేప కింద తిని ఇప్పుడు లేచింది అంటే.
వేసుకో.
గుగ్గులు ఎక్కడ? ఇక్కడ ఈ మూత గిన్నె
నువ్వు తినకుండా తినకుండా మీ నాయనమ్మ ఆడ పెట్టు కానీ నా మనమంద కాడ.
మరి వద్దా?
వీడియో తీస్తున్నావా?
ఓ లచ్చమ్మ, నీద ఉండే గిన్నెలు ఈత కొట్టుకోకలే.
మనం పెట్టుకో. అదే కదా, అదే మాట అంటున్నామ్మా నేను కూడా.
లేని కాడంటే తప్పదు, ఉన్న కాడన కన్నా కానీ అమ్మలు.
ఏమే ముద్దుడుచుకో.
వందలు వందలు తింటవి.
దినా వంద పెడతావో రెండు వందలు పెడతావో ఆ పిల్లని అడిగితే చాలు. కాదు తిట్టరాయమ్మ ముద్దు పెట్టుకుంటా తెచ్చుకొని.
అనిచినావా? ఏ పెద్ద పెద్ద మాటలు తిడుతుంది, బాగా వినపడుతుంది మాకు పైకి.
మా సార్లలో మేమేమన్నామమ్మా పోతాం.
ఒక పడతాల. ఎంత అర్ధ గంట కూడా కానీ కరెక్ట్ ఒకటిన్నరకు లేపితే కదా.
అంటే కూడా మనకు కానీ నా ఇవాళ తగ్గుతుందో లేదో అని నేను నేనే అడుగుతున్నా. ఇలా అవి తెచ్చింది గవ్వలు సార కొట్టినాము. మా ఎత్త మా ఎత్త మా నడిపెత్త మా ఎత్త నడిపెత్త.
మూడు పావు.
మరి
బుడంకాయలు కొంచెం లావు ఉంటే బాగుంటుంది.
లాటు అయితే బంట చేదు ఉంటుంది.
ఏమో మరి ఈయన్ని తీసుకుంటుంది పావనక్క.
చిన్నగా ఉంటే చేదు ఉంటుంది. అవునక్క, చేదు ఉంటుంది.
పటు
చిన్న అంత చిన్న వస్తుంది.
ఏల పటు సేదుంటే పాడే, లేదంటే కొయ్యి అంతే. రేఖ వాసినమ్మా.
ఆ ఊరు తర్వాత తీసుకుంటుంది. అబ్బా.
పనికి అయితే ఇప్పుడు వచ్చేసినాను. వచ్చి కాలుముఖం కడుక్కొని లోపలికి వచ్చిన అన్నము పప్పు ఉంది కొద్దిగా. వచ్చి వంకాయ కూర చేస్తాను. నూనె అయితే లేదు, మా మామకి ఫోన్ చేసి చెప్పమంటాం మా ఆయనకి. పైన ఉన్నట్టున్నాడు, ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను. ఏ ఏడుతట వాడేసినావంతా
రాసుకుండ్రి, సర్దిరి, బయటికి పోయి ఆడుకుంటారు.
తింటారు ఏది ఉప్మా?
ఏంది ఉప్మా అంత నీళ్ళు నీళ్ళు చేసి పెట్టినావు?
పొద్దున ఉరుకులాటకి అట్టే ఉందా నీళ్ళు నీళ్ళే.
తింటివి కొంచెం.
మరి ఇదొక్క ప్లేట్ కాడానికి రాకపోయినా.